ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్వితా రాగస్వరూప పాశాఢ్యా క్రోధాకారాంకుశోజ్జ్వలా.
ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న వేయి సూర్యుల కాంతితో సమానమైన దేవి. అగ్నికుండముయందు ఉద్భవించినప్పుడు ముందుగా అమ్మవారి యొక్క తేజస్సు దర్శనమైనది. అరుణవర్ణమయమైన తేజస్సుతో హృదయ పద్మ వికాస దోహదకారిణి, సుషుమ్నా మార్గమునకు చైతన్య ప్రేరకురాలు. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో ఉన్న తల్లి. అమ్మవారు స్థూల రూపములో నాలుగు చేతులతో దర్శనమిస్తారు. ఇది అమ్మవారి పరాక్రమానికి, మన రక్షణకు ప్రతీకలు. రాగస్వరూప పాశాఢ్య అనురాగ స్వరూపముగా పాసముతో వ్యక్తమగుచున్నది. అమ్మవారి నాలుగు చేతులలో క్రింది ఎడమ చేతిలో పాసము ధరించి ఉంటుంది. ఇది అమ్మవారి అనురాగ లక్షణానికి ప్రతీక. క్రోధాకారాంకుశోజ్వల క్రోధము స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించునది. అమ్మవారి క్రింద కుడి చేతిలో అంకుశాన్ని ధరించి ఉంటుంది. అంకుశం క్రోధాన్ని సూచిస్తుంది. అమ్మవారిని శరణు వేడినా మనలోని క్రోధాన్ని శమింపచేస్తుంది.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్వితా రాగస్వరూప పాశాఢ్యా క్రోధాకారాంకుశోజ్జ్వలా.